ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణానికి చెందిన శ్రీ ఫ్యాషన్స్ అండ్ డిజైనర్స్ అధినేత మమత విజయవాడ నగరంలో వరదలు సంభవించే ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల సంభవించిన విపత్తు కారణంగా విజయవాడ నగరంలో అనేక ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోవడంతో వేలాది కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయని, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే మనసు చలిస్తుందని తెలిపారు. సుమారు వెయ్యి కుటుంబాలకు దుస్తులు అందజేయడమే లక్ష్యంగా తాము చర్యలు తీసుకున్నామని తెలిపారు.
డోర్ టు డోర్ అమ్మా.
అతని
మా పక్కన ఇల్లు నా మీ ఆయనకి ఇచ్చిందమ్మాయి, బాయ్ బాయ్ మా మీ ఆయనకి ఇచ్చిందమ్మా.
అటు పక్క వచ్చేసి
ఈ సందులో నాలుగు ఇల్లు నాలుగు ఇల్లు ఉన్నాయండి లోపల. మా నాలుగు ఇల్లు ఉన్నాయి ఇక్కడ లోపల.
ఈ సందు లోపల దాదా ఇంట్లో వాళ్ళకి ఒకటి. అలా కాదమ్మా,
దారి లేదు, ఇదే దారి.
మేడం.
విజయవాడ వరద బాధితుల కోసం అండి గూడూరు నుంచి వచ్చాము శ్రీ ఫ్యాషన్ డిజైనింగ్ తరపున. ఇక్కడ ఒక వెయ్యి ఇళ్ళకి మరీ అసలు అతలాకుతలం అయిపోయింది. అసలు ఏమీ నిత్యావసర సరుకులు కానీ కట్టుకొని బట్టలు కానీ ఏమీ లేని పరిస్థితికి వచ్చేసారు. ఆల్మోస్ట్ ఇళ్ళు చాలా వరకు ఇక్కడంతా చాలా వరకు మునిగిపోయాయి. ఇప్పుడిప్పుడే కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇప్పుడు మొన్నటిదాకా అసలు పూర్తిగా రాలేని పరిస్థితి, ఎవరు ఇక్కడికి రాలేని పరిస్థితి ఉందంట. నీళ్ళల్లో వచ్చారు చాలామంది. మేము అంత దూరం నుంచి వచ్చి నీళ్ళల్లో మళ్ళీ మా మాకు ఇబ్బంది అవుతుందని మేము కొంచెం నీళ్ళన్నీ తగ్గాక ఇప్పుడు డ్రై అయిన తర్వాత కొంతమందికి నిత్యావసర సరుకులు, దుప్పట్లు, నైటీసు, డ్రెస్సులు అని మా మాకు చేతనైనంత వరకు ఒక వెయ్యి ఇళ్ళకి మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి గూడూరు నుంచి తీసుకొచ్చామండి. అదే జరుగుతూ ఉంది ఇప్పుడు. Thank you. మమత అండి నా పేరు.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత.
మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.